అవమానిస్తున్నారో అపహాసిస్తున్నారో విశ్వాసానికి సంబంధించిన విషయాలను కూడా ఎలా టార్గెట్ చేస్తూ పదే పదే మీడియాలో చూపెడుతున్నారో ఈరోజు మీ ముందు ఒక వీడియో తీసుకురాబోతున్నాను అవునండి నేషనల్ మీడియాలో జరుగుతున్న ఒక భయంకరమైన అరాజకము ఇక్కడ ఈ వీడియోలో ముగ్గురు పాస్టర్లతో సహా ఇంకా కొంతమంది న్యూస్ స్టూడియోలో కూర్చొని ఉన్నారు అయితే అక్కడ ఇంకొక వ్యక్తి ఎలా హిప్నోటైజ్ వల్ల ఒక అమ్మాయిని తను కంట్రోల్ చేస్తున్నాడో పాస్టర్లు కూడా ఇదే విధంగా చేస్తారని ఒక యాంకర్ తన నోరు జారుతున్నాడు దాంతోపాటు ఇద్దరు పాస్టర్లు ఏ విధమైన సమాధానం ఇవ్వరు కానీ అందులో ఒక పాస్టర్కి కోపం వచ్చి క్రైస్తవుల ఎంత భయంకరంగా వీళ్ళు అవమానిస్తున్నారో దేశవ్యాప్తంగా నేషనల్ మీడియా అనేది ఎక్కువగా చూస్తారు హిందీ న్యూస్ మ్యాక్సిమం ప్రతి ఇంటికి చేరుతుంది నార్త్ ఇండియాలో అలాంటి ఛానల్లో క్రిస్టియానిటీ పైన వీళ్ళు బురద చెల్తూ ఎలా హీలింగ్స్ పేరుట అదేవిధంగా దేవుడు చూపెడుతున్న అద్భుతమైన శక్తులను ఎలా అవమానిస్తున్నారో మీరు ఈ వీడియోలో కంప్లీట్గా చూడండి జస్ట్ ఇంక్రీజింగ్ నెగిటివ్ ఎనర్జీ స్ట్రాంగ్

अच्छा अच्छा तो क्या पवित्र आत्मा से उसी के साथ है, है जो बिलीव करते हैं उसमें या के अलावा नहीं है वो वीडियो में क्या हो रहा था वो बोल रहे हैं बोल रहे हैं वो हैं

उनके फेडेड स्टेप एज नहीं है यहां पे लोग सब ने देखा रहा है बेटा देखा ना वो भी उसको जिसको फर्स्ट टाइम चूशर거든요 फ्रेंड्स मेरे मंत्रो कमेंट फोरम आपको टेल ये जेडि इलांटी मीडिया लो क्रिश्चियंटिनी पदे पदे भ्रद चलतना 20 लाख 20 लाख लोग हिंदू से ईसाई बनो क्या भोपाल में धर्मांतरण का बहुत बड़ा रैकेट चल रहा है ये सवाल इसलिए क्योंकि भोपाल पुलिस के हाथ लगे पांच आरोपियों ने पूछताछ में चौंकाने वाला खुलासा किया है कुछ दिन पहले भोपाल की सड़कों पर तीन महिलाएं और तीन पुरुष सरेआम धर्मांतरण की कोशिश करते हुए पकड़े गए थे आरोपी हिंदू बस्तियों में घूम लोगों को ईसाई धर्म अपनाने के लिए बरगला रहे थे విన్నర్ కదా ఫ్రెండ్స్ వీళ్ళంట రెండు మూడు రోజుల నుంచి స్వార్థ పరిచయ చేస్తున్నారంట రోడ్డు మీద ఓపెన్ గా మత మార్పిడి చేస్తున్నారని వీళ్ళపైన ఆరోపణ పైగా వాళ్లకు ఎలా ప్రలోభిస్తున్నారంట తెలుసా మీరు ఒకవేళ క్రీస్తు నమ్ముకుంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తారంట ఒక్క జస్ట్ ఇమాజిన్ చేయండి ఒక కుటుంబంకి ఇరవై ఐదు లక్షలంటే అక్కడ ఉన్న రోడ్ పైన సుమారు ఒక వంద మందికి కూడా పంచరు అనుకుంటా కదా వంద మందికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రారా వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని అర్థం కాదా మన బ్యాంక్ డీటెయిల్స్ కంప్లీట్గా ఆధార్ కార్డుతో లింక్ అయ్యింది ఒక్కసారి ఇన్ఫర్మేషన్ తీయాలంటే ఎంతసేపు అండి ఒక చిన్న ప్రొపగాండా చేయడానికి క్రైస్తవులను డబ్బులు ఇచ్చి కొంటున్నారని చెప్పి ఒక అబద్ధ సాక్ష్యాలు అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ క్రైస్తవుల ఎలా టార్గెట్ చేస్తున్నారో మీరు వినండి నేషనల్ మీడియా ఎంత కసి సాధిస్తుందో క్రైస్తవుల పైన మీరు అర్థం చేసుకోండి ఇప్పుడు మతం మార్పిడి అనే ఆట రోడ్ పైన దిగింది రోడ్ పైన వచ్చి అందరికీ మతం మార్చడానికి వీళ్ళందరూ బహిరంగగా ప్రచారం చేస్తున్నారు అని అంటారు ఒక మంచి మాటలు విని జీవితం బాగు చేసుకుంటారు అంటే వీళ్ళు మత మార్పిడి అని ఏదో మాఫియా అని లేకపోతే జార్జ్ సోరస్ అని ఎవరో ఒక పేరు తీసుకొని ముందుకొస్తారు చెప్తూ అబద్ధ మాటలు చెప్తూ క్రైస్తవులను ఇరికియడానికి వాళ్ళను అరెస్ట్ చేయడానికి చేస్తారు దీని తర్వాత అక్కడ ఉన్న పోలీస్ మీడియాలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ స్టేట్మెంట్ ఏంటిదో మీరు చూడండి ఆశ్చర్యపోతారు एक चर्च है जहाँ पर कि ये सारे लोग वसी चर्च से जुड़े हुए थे तो वहाँ से अब ये उनका एलिगेशन था हालांकि उनके पास में ऐसे कुछ पैसे तो हमको नहीं बरामद हुए थे ना इसके पैसे उनके पास से प्रचार के समय मिले थे सिर्फ दस्तावेज मिले थे और वहाँ से संस्था से ये सभी जुड़े हुए हैं तो संस्था के विषय में भी जानकारी हम प्राप्त कर रहे हैं ఒక క్రైస్తవ జీవితము ఎలా జీవించాలో అనేది క్రైస్తవుడికి మాత్రమే తెలుసు విచ్చల విడిగా తాగుబోత్తనము అల్లర్లకు సిగరెట్లు గుట్టుకలు తిని అవారలాగా ఏ క్రైస్తవుడు బ్రతకడు క్రైస్తవుడు దేవుణ్ణి భయపడి ప్రతిదీ సమర్పించుకొని త్యాగం చేసి దేవుని కొరకు సరిగ్గా బ్రతకాలని ట్రై చేస్తూ ఉంటాడు ప్రతి రోజు ప్రతి క్షణము ఫ్రెండ్స్ మీరేమంటారో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి God bless you all. Have a great day.